Mangalagiri ఫిట్నెస్ జిమ్లో పవర్ లిఫ్టింగ్ టీమ్ సెలక్షన్స్ జరిగాయి. గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో senior classic men and women power lifting team selection ఆదివారం mangalagiri ఫిట్ జోన్ జిమ్లో నిర్వహించబడింది. ఈ సెలక్షన్ ట్రయల్స్ కు గుంటూరు జిల్లా వ్యాప్తంగా 30 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ మేరకు వివరాలను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్మాకుల విజయభాస్కర్ రావు, ప్రధాన కార్యదర్శి ఎస్కే సంధాని తెలియజేశారు. ఈ పోటీలలో గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ట్రెజరర్ గుమ్మడి వెంకటేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్లు Bolineni Chandrika, P Bhaskar Rao, joint secretary SM Mastan Vali, SRM coach Salomi, quick gym coach Raju, infinity gym coach Ramesh Sharma పాల్గొన్నారు. ఎంపికైన క్రీడాకారులను గుంటూరు జిల్లా power lifting association vice chairman RN Vamsikrishna, అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్రావు, సభ్యులు పవన్ కుమార్, సందీప్, మల్లేశ్వరరావు, మధుబాబు, సుభాని అభినందనలు తెలిపారు.
నా పేరు షేక్ సందాని, గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీని. మరి వచ్చే నెల 14, 15 తారీఖు వెస్ట్ గోదావరి రాజమండ్రిలో 13వ రాష్ట్ర స్థాయి men and women classic power lifting championship పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీల్లో మన గుంటూరు జిల్లా ఈరోజు mangalagiri ఫిట్ జోన్లో సెలక్షన్ జరగడం జరిగింది. వీరిలో తెనాలి, గుంటూరు, mangalagiri వివిధ పట్టణాల నుంచి కనీసం ఒక 35 మంది లిఫ్టర్స్ పాల్గొన్నారు. వీరిలో సెలెక్ట్ అయిన వారు 59 కేజీల విభాగంలో పి ప్రదీప్ కుమార్ గుంటూరు, 66 కేటగిరీలో ఎం జస్వంత్, 74 కేజీ కేటగిరీలో టి రాజు, 83 కేజీ కేటగిరీలో ఎల్ దినేష్ గుంటూరు, షేక్ మొయినుద్దీన్ 90 కేజీ 93 కిలోల విభాగంలో గుంటూరు, అలానే ఎస్ కౌశిక్ 105 కేజీ కేటగిరీలో తెనాలి, డి పృథ్వీ కుమార్ 105 కేజీ కేటగిరీలో గుంటూరు, అలానే women B Chandrika +84 Mangalagiri, V Harshita 63 KG కేటగిరీలో గుంటూరు, చాతురియా 76 కేటగిరీలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఈ 10 మంది సెలెక్ట్ అయ్యారు. మరి ఇది రేపు 14, 15 తారీఖులో జరగబోయే ఏపీ స్టేట్ 13వ రాష్ట్ర క్లాసిక్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో మన గుంటూరు జిల్లా టీము మంచి పర్ఫార్మెన్స్ చేసి మంచి పథకాలు సాధిస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం.
నా పేరు కొమ్మకల విజయభాస్కర్. నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు mangalagiri ఫిట్ జోన్ జిమ్ నందు మన గుంటూరు జిల్లా power lifting association selection trials, classic power lifting selection trials పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకు ముందుగా నా అభినందనలు తెలియజేస్తూ, ఈ పోటీల్లో సెలెక్ట్ అయిన క్రీడాకారులని రేపు జరగబోయే 13, 14 తేదీల్లో జూలైలో, ఫిబ్రవరిలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలకి పంపడం జరుగుతుంది. ఆ పోటీల్లో కూడా అందరూ బంగారు పతకాలు సాధించి గుంటూరు జిల్లాకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటూ, వాళ్ళకి ముందుగానే అడ్వాన్స్గా.